నల్లపోచమ్మ నాటక ప్రదర్శన కళాకారులకు ప్రోత్సాహం యూత్ కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీరాధరెడ్డి గునుకుల కొండాపూర్ గ్రామంలో నల్లపోచమ్మ నాటక ప్రదర్శన కళాకారులకు కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ రాష్ట సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీరాధరెడ్డి ఐదు వేల రూపాయలు అలాగే బొడ్డు సునీల్ రెండు వేల రూపాయలు ప్రోత్సాహం అందజేశారు గన్నేరువరం మండలంలోని గునుగుల కొండాపూర్ గ్రామంలో నల్లపోచమ్మ నాటక ప్రదర్శన నిర్వహిస్తున్న గ్రామస్తులను సోమవారం మండల కేంద్రంలో కలిసి అభినందించారు ఈ సందర్భంగా అల్లూరి రెడ్డి మాట్లాడుతూ పూర్వకాలంలో సినిమాలు టీవీలు లేకముందు గ్రామీణులు అంతా నల్లపోచమ్మ నాటక ప్రదర్శన రామాయణం మహాభారతం నాటకాలు వేసి కళ్లకు కట్టినట్టుగా చూపించేవారని సినిమాలు సెల్ సెల్ఫోన్స్ రావడంతో ప్రజలంతా భారతీయ ప్రాచీన కళలను మర్చిపోతున్నారని అన్నారు గురుకుల కొండాపూర్ గ్రామస్తులు అందరూ కలిసి ప్రాచీన నాగరికతల్లో భాగంగా నల్లపోచమ్మ నాటక ప్రదర్శన పట్ల అభినందించారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు నేలపట్ల కనకయ్య వడ్నాల నర్సయ్య చంద్రారెడ్డి మాజీ సర్పంచ్లు చింతలపల్లి నరసింహారెడ్డి ముసుకు కర్ణాకరెడ్డి దుడ్డు మల్లేశం యువజన కాంగ్రెస్ మండల ఉపాధ్యక్షుడు లింగంపల్లి హరి మరియు కొండాపూర్ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి రవి సముద్రాల జారి నల్లపోచ్చమ కమిటీ అధ్యక్షుడు జాగిరి శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శి నేలపట్ల శంకర్ గౌడ్ ముఖ్య సలహాదారు కొర్వి కొమరయ్య గొల్లపల్లి బాలయ్య తదితరులు పాల్గొన్నారు